హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను వచ్చేసి గులాబ్ జామ్ అయితే చేస్తానండి. దానికన్నా ముందు గులాబ్ పూలు అయితే చేస్తాను చూడండి. ఇదిగోండి, ఇవి వచ్చేసి మా అత్తయ్య గారికి, ఎందుకంటే మొన్న ఒకసారి చేసినప్పుడు మా అత్తయ్యకి పంపించానమాట. అయితే చాలా బాగున్నాయి అమ్మా అని చెప్పి నిన్నైతే కాల్ చేసినప్పుడు చెప్పారు, చాలా బాగున్నాయి, ఒకసారి మళ్ళీ చేసి పంపిస్తావా నాకు అని చెప్పి. ఇంకా సరే, ఎంతలోకి ఇది ఏం పెద్ద ప్రాసెస్ ఏం కాదు కదా, సింపుల్గా చేయొచ్చు. ఇంకా అందుకని చెప్పి ఇప్పుడైతే గులాబ్ పూలు అయితే చేస్తున్నాను. ఈ పిండి అయితే ఎక్కువసేపు నానాలి కాబట్టి మధ్యాహ్నం ఒక 2 గంటలకైతే పిండి కలిపేసి నానబెట్టేసి 5ంటి కాడ నుంచి కూర్చున్నానండి. ఇప్పుడైతే సగం అయిపోయింది, ఇంకా కొంచెం అయితే ఉందండి. ఇదిగోండి, ఈ పిండి అయితే ఇంకా మిగిలింది, ఇంకా ఇది కూడా వేసేస్తాను. దీంతో పాటు గులాబ్ జాములు అని చెప్పి అన్నాను కదండి. ఈ గులాబ్ జాములు వచ్చేసి మా ఫ్రెండ్ ఉందండి. అయితే స్కూల్లో మేమిద్దరం ఒకే క్లాస్మేట్, 7th class నుంచి 10th class దాకా. అయితే తను వాళ్ళ అక్క కూడా మా స్కూల్లోనే చదువుకునేది. అయితే ఆ అక్క కూడా నాకు కొంచెం బాగా క్లోజ్ అనమాట. అయితే తను ఇప్పుడు డెలివరీ టైం అయితే ఇప్పుడు తను అయితే ప్రెగ్నెంట్ అండి. ఇప్పుడు అక్కకైతే కొంచెం తీసుకుని వెళ్దామని చెప్పి ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ కుదరలేదు నాకు. ఇప్పుడైతే కొంచెం టైం ఉంది, అందులో డెలివరీ టైం కూడా దగ్గర పడుతుంది. ఇంక ఇప్పుడు వెళ్ళకపోతే మరి కన్నాకే వెళ్ళాలి, అప్పుడు చేసి పెట్టినా తినకూడదు కాబట్టి ఇప్పుడైతే గులాబ్ జామ్ అయితే చేస్తున్నాను. అది ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చూపిస్తాను. నా ఛానల్లో గులాబ్ జామ్ అనేది నేను ఎప్పుడు చేయలేదు. ఫస్ట్లో 100 మెంబర్స్ అంటే 100 సబ్స్క్రైబర్స్ వచ్చారని చేశాను. ఇంకా మళ్ళీ నేనైతే చేయలేదండి. ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి చేసి చూపిస్తాను చూడండి. ముందుగా గులాబ్ జామ్ అయితే ఇది కొంచెం అయిపోయే లోపల పిండి కలిపేసి పక్కన పెట్టేస్తే నాంతా ఉండిద్ది. గులాబ్ జామ్ అయితే ఇప్పుడు కలిపేద్దాము. చూడండి, గులాబ్ జామ్ అయితే వేసేసుకున్నాను. కొంచెం కొంచెం అంటే కొంచెమే సాల్ట్, కాచి చల్లార్చిన పాలు కూడా పోసేస్తున్నాను.
మనం కలుపు
చూసుకుంటూ కలుపుకోవాలి, జోరుగా కాకుండా.
ఇదిగోండి, నేను చూపించినట్టుగా పిండి మరీ ఎక్కువ చపాతీ పిండిలా కాకుండా కొంచెం నిదానంగా కలుపుకుంటే గులాబ్ జామ్ అనేది కొంచెం బాగా వస్తాయండి. కొంచెం ఆయిల్ వేసేసుకొని మొత్తం చేతికి అంటకుండా బాగా కలుపుకుంటూ కొంచెం ఆయిల్ పైన అలా అద్దేసి పక్కన పెట్టేసేయండి, నానతా ఉంటాయి. ఈ పిండి ఎక్కువ నానితే కనుక గులాబ్ జామ్ అనేది చాలా బాగా వస్తాయండి. ఒకసారి ట్రై చేయండి ఇలా.
ఇప్పుడైతే పిండి కలిపేసి పక్కన పెట్టేసాను కదండి. ఇప్పుడైతే గులాబ్ పూలు అయితే వేసేస్తాను. ఇది అయిపోయిన తర్వాత పాకం కాసి ఇంకా గులాబ్ జామ్ అయితే చేస్తాను. ఇప్పుడైతే ఇంకొంచెం పిండి ఉంది కదా, అదైతే ఇప్పుడు వేసేస్తాను. ఇంకా ఇప్పుడైతే ఇదిగోండి గులాబ్ పూలు అయితే చేసేసాను, అయిపోయినాయి. ఇంకా ఇప్పుడైతే గులాబ్ జామ్ చేయాలి. ఇంకా కొంచెం టైం కావాలి, ఎందుకంటే ఆకలి అవుతుంది. అన్నం తిన్నాక గులాబ్ జామ్ అయితే చేస్తానండి. చూసారా, రేపు మళ్ళీ నాకు ఇంకో పని ఉంది, ఇదంతా క్లీన్ చేసుకోవాలి. గులాబ్ పూలు చేశాను కదండి, అందుకే ఇవన్నీ మచ్చపడి ఇలా పడిపోయినాయి అన్నమాట పిండి. గులాబ్ జామ్కి అయితే పాకం వేస్తాను.
ఇదిగోండి, ఇలా చూపించినట్టుగా నానబెట్టుకున్న గులాబ్ జామ్ పిండి ఉంది కదండి, దాన్ని రౌండ్గా ఉండలుగా చేసుకోవాలంటే ఇలా చేతి మధ్యలో ఇలా గట్టిగా నొక్కుతూ ఇంకా రౌండ్ చేసుకోవాలండి. ఇలా అయితే గులాబ్ జామ్ అనేది చాలా బాగా వస్తాయి. అలాగే బాగా లోపల కూడా మగ్గిపోద్దండి నూనెలో వేయగానే. ఇలా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇవన్నీ అయితే మొత్తం అలాగే చేసేసుకున్నాను. ఇంకా ఇది చేసినప్పుడు నేను కొత్తలో ఫస్ట్ టైం గులాబ్ జామ్ చేసినప్పుడు బాగా లోపల పచ్చి పచ్చిగా ఉండేది. ఎందుకంటే హైలో పెట్టేసి బాగా ఫ్రై చేసేసేదాన్ని, లోపల అనేది మగ్గేది కాదు. అందుకని చెప్పి మనం ఎప్పుడైనా గులాబ్ జాము చేసేటప్పుడు సిమ్లో పెట్టేసుకొని స్టవ్ని చిన్న మంట మీద లైట్గా, అంటే నూనె కూడా కాకుండా ఉన్నప్పుడైతే గులాబ్ జామ్ వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఇదిగోండి, ఇది వచ్చేసి పాకం అండి. పాకం కూడా రెడీ అయిపోయింది. ఇంకా పక్క స్టవ్ మీద అయితే పెట్టేసి ఇంక ఇది వచ్చి గులాబ్ పూలు చేసా కదండి, అదే ఆయిల్ అయితే ఫ్రై చేసేసాను. చూసారు కదా, ఆయిల్ అయితే అసలు కాగలేదు, లైట్గా వేడెక్కింది, ఇంకా అప్పుడే వేసేసాను. ఇంకా మొత్తం లైట్గా కాగుతూ ఉన్నప్పుడు ఇదిగోండి గోల్డ్ కలర్ రాగానే ఇంకొంచెం బాగా ఫ్రై చేసేసుకొని ఇలా ఉన్నప్పుడే మనం తీసేసి పాకంలో వేసేస్తే చాలా బాగా వస్తాయండి. ఎందుకంటే అప్పటికి కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి మనం దింపాక కూడా చాలా బాగా కలర్ అయితే కనిపిస్తుందండి. చూసారు కదా, మనం ఫ్రై చేసినప్పుడు కొంచెం లైట్గా గోల్డ్ కలర్ ఉంది. ఇప్పుడు చూసారు కదా, కలర్ అనేది చేంజ్ అయిపోయింది. ఆ కలర్ ఉన్నప్పుడే పాకంలో అయితే వేయాలండి.
ఇప్పుడైతే ఈ గులాబ్ జాము అలాగే గులాబ్ పూలు కూడా అయిపోయినాయండి. ఇంకా టైం వచ్చి 11:30 అయింది. ఇంక ఇప్పుడు పని అయితే అయిపోయింది కదా, ఇంకా పడుకొని రేపు మార్నింగ్ అయితే వెళ్తాను. అంటే మార్నింగ్ చేసుకోవచ్చు కానీ పొద్దునుంచి మధ్యాహ్నం దాకా ఇంట్లో పని సరిపోయింది నాకు. ఇంకా మధ్యాహ్నం అయ్యేసరికి ఇంకా కొంచెం నీరసం వచ్చేసింది. ఎండకైతే అసలు ఏం పని చేయబుద్ధి కాలేదు. ఇంకా అలా ఫ్యాన్ వేసుకొని కూలర్ వేసుకొని కూర్చున్నా. ఇంకా ఇప్పుడైతే పిండి అయితే నానబెట్టాలి కదా, అందుకని చెప్పి గులాబీ పూలకైతే పిండి నానబెట్టేసి మధ్యాహ్నం ఇంకా ఇప్పుడైతే చేసేసాను, అయిపోయింది. ఇంకా ఇది ఒక్కటే కదా, ఇంకెందుకు ఇది కూడా చేసేస్తే పని అయిపోయింది అని చెప్పి ఇంక ఇది కూడా చేసేసాను. లేకపోతే ఇది కూడా రేపు మార్నింగ్ చేసేదాన్ని. అయితే రేపు మార్నింగ్ ఆదివారం వచ్చింది నాకు రేపు. ఇంకా అందుకని చెప్పి చర్చి 6:30 కల్లా వెళ్ళిపోవాలి కదా. ఇంకా మళ్ళీ తిరిగి వచ్చేసరికి 9 కల్లా టైం అయిపోయింది. ఇంకా టైం అయితే సరిపోదు. ఇంకా ఇక్కడ నుంచి మళ్ళీ 10 కల్లా వెళ్ళిపోవాలి అని చెప్పి ప్లాన్ చేసుకొని, అంటే ముందుగానే ఒక అడుగు ముందుకు వెళ్దామని చెప్పి ఇప్పుడైతే చేస్తున్నానండి, అయిపోయింది. నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.